కార్తీక మాసం మొదలైపోయింది కదా, చక్కగా తులసమ్మను అలంకరించేసుకుందాం రండి. కార్తీక మాసంలో శివుడు పార్వతులను ఎంత ఇష్టంగా పూజిస్తూ ఉంటామో అంతే ఇష్టంగా తులసమ్మకు కూడా మనం పొద్దున్న సాయంత్రం పూజలు చేస్తూ ఉంటాం అన్నమాట. నేనైతే పసుపుతో చక్కగా తులసమ్మ చుట్టూ పసుపు రాసేసి, ఉంటే ముగ్గు లేదంటే బియ్యం పిండిని కుంకుమతో అయితే కనుక అలంకరించేసుకున్నా. అలాగే మనం తులసమ్మని ఎక్కడైతే పెట్టాలనుకుంటున్నామో అక్కడ నీట్గా క్లీన్ చేసేసుకుని ముగ్గులు పెట్టుకుని తర్వాత తులసమ్మను అక్కడైతే పెట్టండి. అలాగే బొట్టు దగ్గరికి వచ్చేటప్పటికి నేను ప్రీవియస్గా కళ్యాణ తిలకాన్నే పెట్టాను, ఇప్పుడు కూడా ఆ కళ్యాణ తిలకాన్నే పెడదాం అనుకుంటున్నాను అనమాట. ఒక్కొక్కసారి ఓంకారం లేదంటే స్వస్తికి ఇలా నాకు నచ్చినట్టుగా అయితే కనుక పెట్టుకుంటా ఉంటా. ఎంత ఇష్టంగా రెడీ చేసుకున్నానో. ఈవినింగ్ అయితే కనుక వర్షం వచ్చి మొత్తం ఒలిపిరంతా తులసమ్మ సైడ్ కొట్టి మొత్తం అన్నీ పోయినాయి అనమాట. మేము ఊరెళ్ళి వచ్చేటప్పటికి అప్పటికే మొత్తం ముగ్గులు పెట్టినవన్నీ పోయినాయి. అప్పుడు ఫీల్ అయ్యాను. కానీ అప్పుడు చిన్నప్పుడు మా అమ్మమ్మ ఒక మాట చెప్తా ఉండేది, నీ ముగ్గులు నచ్చి వానదేవుడు ఆస్వాదించడానికి వచ్చాడు అని చెప్పి. అలాగ ఆ మాట గుర్తుకొచ్చి మళ్ళీ కార్తీక మాసం స్టార్టింగ్లో పొద్దున్నే లేచి మళ్ళీ మొత్తం అలంకరణ అంతా చేసుకున్నాను అనమాట. తులసమ్మ అలంకరణ ఎలాగుందో, నచ్చిందా? మీరు కూడా ట్రై చేసేయండి.